హాయ్ ఫ్రెండ్స్, టూ మినిట్స్లో ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మన దగ్గర ఇదివరకు స్టిచ్ చేసిన ప్యాంట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ప్యాంట్ పైనుంచి కాకుండా కుర్చీల దగ్గర నుంచి కిందికి టేప్ సహాయంతో కొలుచుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత అయితే పొడవు వచ్చిందో దాన్ని తీసుకెళ్లి ఆల్రెడీ నాలుగు మడతలు వేసుకున్న క్లాత్ పై ఉంచి ఒక మార్క్ చేసుకోవాలి. Extra two and half inches కలుపుకొని మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ టూ అండ్ హాఫ్ ఎక్స్ట్రా వచ్చేసి కింద కాళ్ళ దగ్గర పట్టీ కట్టడానికి, పైన ఖర్చు కోసం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్న మార్కుని బేస్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ప్యాంట్ కిస్తా ఎంత ఉందో చూద్దాం. కిస్తా అంటే కుర్చీల దగ్గర నుంచి సెంటర్ స్టిచ్ వరకు ఎంత ఉందో దాన్ని కిస్తా అంటారు. ఈ కిస్తా అనేది ప్యాంట్ సైజుని బట్టి మారుతూ ఉంటుంది. మనకి ఎంత వచ్చిందో అంత దగ్గర ఒక మార్క్ చేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా కూడా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత కాళ్ళ దగ్గర పట్టీ కొలుచుకోవాలి. క్లాత్ ఓపెన్ చేసిన వైపు కాకుండా ఫోల్డ్ చేసిన వైపుగా టేప్ను ఉంచుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. కిస్తా దగ్గర మార్క్ని కాళ్ళ పట్టి దగ్గర మార్క్ని బేస్ చేసుకొని క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. కిస్తా దగ్గర కాళ్ళ పట్టి దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్స్ని కూడా ఇలా క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. ప్యాంట్ కింది పార్ట్ అయిపోయినట్టే. ఇక కట్ చేసుకుందాం రండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. మనం ఎక్కడైతే ఫస్ట్ మార్క్ చేసుకున్నామో అక్కడ చిన్న టక్ ఇచ్చుకోండి. ప్యాంట్ సైడ్ జాయింట్ వైపు కూడా కాళ్ళ పట్టి దగ్గర మార్క్ని బేస్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. కుచ్చుల దగ్గర నుంచి కింది వైపుకు ఉండే పార్ట్ అయిపోయినట్టే. ఇక పైన అంటే వెస్ట్ పార్ట్ కట్ చేసుకుందాం రండి. వెస్ట్ పార్ట్ వచ్చేసి కుర్చీల దగ్గర నుంచి పైకి కొలుచుకోవాలి. మనకి ఎన్ని ఇంచులు వచ్చిందో దాన్ని తీసుకెళ్లి ఆల్రెడీ నాలుగు మడతలు ఉన్న క్లాత్ పై ఉంచి కొలుచుకోవాలి. మనకు వచ్చిన మెజర్మెంట్కి వన్ అండ్ హాఫ్ ఇంచు కలుపుకొని మార్క్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ వచ్చేసి పైన వెస్ట్ దగ్గర పట్టీకి కింద ఖర్చుకుపోతుంది. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ వెస్ట్ దగ్గర లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి ఎంతైతే వచ్చిందో దాంట్లో హాఫ్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఎందుకు తీసుకున్నానంటే క్లాత్ ఆల్రెడీ ఫోర్ ఫోల్డ్స్లో ఉంది. మనం తీసుకున్న ప్యాంట్ వెస్ట్ లూజ్ కొలుచుకునేటప్పుడు టూ ఫోల్డ్స్లోనే ఉంది, కానీ ఇక్కడ ఫోర్ ఫోల్డ్స్లో క్లాత్ ఉంది కాబట్టి అందులో హాఫ్ తీసుకున్నాం. కస్టమర్ వచ్చేసి కొంచెం లావుగా ఉంటుంది, ఇక్కడ క్లాత్ వచ్చేసి సరిపోలేదు. మీకు అర్థం కావడం కోసం నేనైతే ఫ్లోర్ మీద డ్రా చేశాను. ఇప్పుడు కటింగ్లో క్లాత్ ఎంత తక్కువ పడిందో దాన్ని మిగిలిన క్లాత్ తోటి జాయింట్ చేసుకోవచ్చు స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ కూడా సెంటర్లో ఒక టక్ ఇచ్చుకోండి. అంతే, చాలా ఈజీగా ప్యాంట్ కట్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ ఇంతకంటే ఈజీగా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.